Hi friends, Virahi YouTube ఛానల్కి స్వాగతం. మనం గత వీడియోలో అయితే మోటార్ రిపేర్ వచ్చిందని చెప్పాం కదా ఫ్రెండ్స్. వాటర్ లెవెల్ తక్కువగా ఉండడం వల్ల లేదా వాటర్ లేకపోవడం వల్ల మోటార్ రన్ అవ్వడం వల్ల రోటార్ అయితే పట్టుకుంది ఫ్రెండ్స్. కొన్ని సందర్భాల్లో వైండింగ్ కూడా పోయే అవకాశం ఉంటుంది. కానీ హీట్ కారణంగా అయితే, అంటే వాటర్ లేకుండా మోటార్ని రన్ చేయడం వల్ల అయితే అందులో ఉన్న బాడీ అయితే హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కడం వల్ల రోటార్ అనేది ఎక్స్టెన్షన్ అవుతుంది. ఎక్స్టెండ్ అయ్యి కొంచెం ఉబ్బినట్టు అయ్యి మనకైతే ఆ రోటార్ పట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మోటార్లో నుండి మనం విప్పేసి ఆ పంపును కూడా వేరు చేసాము. వేరు చేసి అందులో ఆ రోటార్ని తీసి మనం షాఫ్ట్ని అయితే ఇలా సాల్ట్ పేపర్తో అయితే రబ్ చేస్తున్నామండి. ఎందుకంటే అందులో స్మూత్నెస్ పెరగడానికి, అందులో పార్టికల్స్ అయితే ఉంటాయి కదా రన్ అయినప్పుడు, డస్ట్ పార్టికల్స్, ఆ స్మూత్ కావడానికి మళ్ళీ అలాగే ఎక్స్టెండ్ అయిన పార్ట్ని కూడా కొంచెం సాఫ్ట్ చేయడానికి ఇలా చేస్తూ ఉన్నాము. వైండింగ్ అయితే చూసాము, వైండింగ్ చాలా బాగానే ఉంది. ఇప్పుడు దాన్ని అయితే సాల్ట్ పేపర్తో రబ్ చేసి అయితే స్మూతెన్ చేస్తున్నాము. స్మూతెన్ చేసి మళ్ళీ మనం ఎలా ఉంది అలా సెట్ చేయాలి. అందులో ఉన్న ప్రతి పార్ట్ కూడా ఏదైనా డ్యామేజ్ అయిందా చెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి పార్ట్ను కూడా ఇప్పడం జరుగుతూ ఉంది. ఇలా దానికి పట్టుకోవడం వల్ల, అంటే హీట్ కారణంగా అయితే పట్టుకుంది, దానికే అంటుకుని ఉంది. దాన్ని కొంచెం సుత్తితో అయితే కొంచెం కొట్టేసి మనం దాన్ని తీయడం జరిగినది. ఇప్పుడు ఈ పార్ట్ని కూడా మనం సాల్ట్ పేపర్తో అయితే రబ్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే స్మూత్నెస్ కోసం. మళ్ళీ మనం అందులో వేసేటప్పుడు అందులో ఆయిల్ లేదా గ్రీజ్ అలాంటివి అయితే వేయాల్సి ఉంటుంది. మోటార్లో కూడా మనం ఏం చేయాలంటే కూలెంట్ వాటర్ పోయాలి. గతంలో అయితే మనం నార్మల్ వాటర్ని పోసేవారిమి, డిస్టిల్ వాటర్ లేదా అలాంటి వాటర్ని పోసేవారిమి. ఇప్పుడు కూలెంట్ వాటర్ కూడా పోయాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే మోటారు హీట్ కాకుండా ఉండడానికి. ఇందులో వాచర్స్ అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్. ఆ పంప్లో ఉన్న, ఆ షాప్లో ఉన్న ఆ వాచర్స్, పాత వాచర్స్ ఏమైనా ఉంటే తీసేస్తున్నాం. ఎందుకంటే అవి చాలా రోజులు అయ్యాయి కదా, డ్యామేజ్ కానీ లూజ్ కానీ అయి ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు షాఫ్ట్ పట్టుకుంది కదా, రోటార్ పట్టుకుంది కదా, పట్టుకున్నప్పుడు దాని మీద ఎఫెక్ట్ అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. అందువల్ల ఆ వాచర్స్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం ఆ వాచర్స్ ప్లేస్లో కొత్త వాచర్స్ అయితే మనం ఇంక్లూడ్ అంటే పెట్టడం జరుగుతూ ఉంది. ఇలా కొంచెం జాగ్రత్తగా అయితే పెట్టాలి ఫ్రెండ్స్ ఆ వాచర్స్, లేదంటే ఏమాత్రం మిస్టేక్ అయినా కూడా ఆ వాచర్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ ఒక వాచర్ డ్యామేజ్ అయినది అది బిగించే సమయంలో. అలా పెట్టాక దానికి గ్రీజ్ అయితే మనం అప్లై చేస్తున్నాము. గ్రీజ్ అప్లై చేయడం ద్వారా అది లూబ్రికెంట్ లాగా ఉంటుంది. ఎందుకంటే ఆ రోటార్ తిరగడానికి వైండింగ్ నుండి అది మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ మనకు ఇందుకి పాస్ అయినప్పుడు ఆ వైండింగ్ అది రోటార్ అనేది తిరగడం జరుగుతుంది. ఎలక్ట్రికల్ ఎనర్జీ మ్యాగ్నెటిక్ ఎనర్జీగా అయ్యి మనకు అది రోటార్ అయితే తిరుగుతుంది. మెకానికల్ ఎనర్జీ ఇందువల్ల మనకు ఆ మెకానికల్ ఎనర్జీ వల్ల మనకైతే ఆ పంప్ అయితే తిరుగుతుంది. తిరగడం వల్ల మనకు అందులోంచి వాటర్ అయితే పైకి స్పీడ్గా అయితే రావడం జరుగుతుంది. అది మోటార్ కెపాసిటీని బట్టి ఆ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే మనం పంప్ అయితే బిగిస్తూ ఉన్నాము. ఇందులో నుండి మనకి ఇది తిరగడం వల్ల, ఈ షాఫ్ట్ తిరగడం వల్ల ఇందులో నుండి వాటర్ అయితే మనకు వస్తుంది. చూడండి, అది ఎంత వేగంగా తిరిగితే అంత ఫాస్ట్గా అయితే వాటర్ వస్తుంది. ఇప్పుడు మనం వైండింగ్కి అయితే రోటార్ని అయితే ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఆ బోల్ట్స్ కూడా మనం అందులో వచ్చేసి దానికి గ్రీజ్ అనేది అప్లై చేయడం జరుగుతుంది. మళ్ళీ ఎందుకంటే మనం తీసుకునే టైంలో, ఇప్పుడు మళ్ళీ మోటార్ రిపేర్ వచ్చినప్పుడు మనం తీసుకునే టైంలో చాలా ఈజీగా అయితే ఆ బోల్ట్స్ అయితే మనకు విప్పుకోవడం జరుగుతుంది. గ్రీజ్ మాత్రం కంపల్సరీ అప్లై చేయాలి, లేదంటే అవి చిలం పట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఇటు సైడ్ బాడీని కూడా మనం పెట్టడం జరుగుతూ ఉంది. అటు సైడ్ పంపు పెట్టేసాము, ఇటు సైడ్ ఇది బాడీ. ఆ పంపుకి మళ్ళీ ఆ వాటరు రిసీవ్ చేసుకునే ఆ బుడ్డి పైప్ ఉంటుంది, ఆ పైపును కూడా మనం అటాచ్ చేయడం జరుగుతుంది. అందులో నుండే వాటర్ అనేది ప్రెషర్గా వచ్చేసి అవుట్లెట్ కూడా ఉంటుంది దానికి, ఇన్లెట్ అవుట్లెట్ ఈ రెండు కూడా ఉంటాయి. ఇందులో ఇప్పుడు మనం పెట్టిన వాచర్ కూడా మెయిన్ ఫ్రెండ్స్. ఈ వాచర్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మోటార్కు ఎఫెక్ట్ అవుతుంది. ఆ వాచర్ను కూడా మనం పెట్టుకోవడం చూడాలి. రెండు వైపులా వాచర్స్ అయితే కరెక్ట్ చూసుకోవాలి. ఇప్పుడైతే మన బుడ్డి పైప్ అంటాం కదా, అది కూడా పెట్టడం జరిగింది. అంటే ఇన్లెట్ అవుట్లెట్, ఇన్లెట్ నుండి ఎయిర్ ప్రెషర్ అయితే అప్లై అవుతుంది. ఆ ఎయిర్ ప్రెషర్ వల్ల అయితే మనకు అవుట్లెట్కి ప్రెషర్గా అయితే వాటర్ పోతాయి. ఇది అందులో వేలు పెట్టారు చూడండి, అది మాత్రం అవుట్లెట్. ఇది బిగించాక మాత్రం వాటర్ అనేది ఫుల్గా పోయాలి ఫ్రెండ్స్. వాటర్ లెవెల్ కంపల్సరీ చూసుకోవాలి. ముందు అయితే మేము కూలెంట్ వాటర్ అయితే పోసాము, బాటిల్ చూస్తున్నారు ఇక్కడ. కూలెంట్ వాటర్ తర్వాతే మేము నార్మల్ వాటర్ అయితే పోయడం జరుగుతుంది. 1/3 రేషియోలో అయితే కూలెంట్ వాటర్ పోయాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.